ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదే తస్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈ ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి చూసుకున్నట్లయితే సూర్యభగవానుడు మకర రాశిలోకి మకర సంక్రమణం జరుగుతుంది పద్నాలుగు జనవరి ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల ప్రాంతంలో మారనున్నాడు అయితే ఈ యొక్క మకర సంక్రమణంలో సూర్యభగవానుడు వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత మరియు పేరు ప్రఖ్యాతలు తెచ్చేటువంటి గ్రహము ఎంటర్ అయ్యేటప్పుడు ఈ సంచారం మూలంగా ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియని వారు రాసి వారికి ఏ విధమైనటువంటి మంచి ఫలితాలు రానున్నాయి ఏ విషయాల పట్లకించి జాగ్రత్త వహించాలి మరియు ఏ పరిహారం చేసుకోవాలి ముఖ్యంగా మనకి సంక్రాంతి ఆ రోజు సంక్రమణం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వారి వారి యొక్క పితృదేవతలకి తాతలకు తండ్రులకి ఇట్లా ఉంటారు గతించిన వారు వారికి స్వయంపాకం ఇస్తూ ఉంటారు అందులో ప్రత్యేకంగా మీకున్నటువంటి సమస్య బట్టి ఎటువంటి పరిహారం ఎటువంటి దానము చేసినట్లయితే ఆ సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తుల తాము వారికి భావిస్తూ ముందుగా మేషలగ్నము మేషలగ్నం వారికి సూర్యుడి యొక్క సంచారం దశమ స్థానంలో సంచరిస్తున్నాడు మనకి దీన్ని ఈ యొక్క సంక్రమణాన్ని పీడ పోయే పండగ అని పెద్దల పండగ అంటుంటారు దీన్నే పెద్ద పండగగా మారిపోయింది పెద్దల పండగ అయితే ఇందులో కూడా మరి మకర రాశిలోకి మేషం వారికి ఎటువంటి బెనిఫిట్ ఇస్తుంది చూసుకున్నట్లయితే పేరు ప్రఖ్యాతలు గుర్తింపుని క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఎప్పటి నుంచో సినిమానో లేకపోతే యానిమేషన్నో ఎనీ ఎనీ క్రియేటివ్ కళా సంబంధించినటువంటి రంగాలు లేదా మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఎందుకంటే సూర్య భగవానుడు మనకిక్కడ ఆరోగ్యానికి కారకుడు ప్రదాతగా చెప్తూ ఉంటారు ఆరోగ్య సంబంధించినటువంటి వృత్తులలో అది యాప్ కానివ్వండి ఏదైనా కానివ్వండి ఆ యొక్క వృత్తుల్లో ఉండేటువంటి వారికి ఖచ్చితంగా అభివృద్ధి యోగాన్ని చిదీరుతాడు ఇక్కడ మరి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి చూసుకున్నట్లయితే మీరు ముఖ్యంగా ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకునేటువంటి అంశాల్లోని వివాహ సంబంధించినటువంటి విషయాల్లోని ఆ అగ్రిమెంట్స్ విషయంలో కూడా ఒక్కోసారి చూడండి మనం ఫలానా ఇది అనుకుంటున్నామండి కాకపోతే ఇక్కడ ఏదైతే ఉందో అనుకుంటున్నంత ముందు కదలట్లేదు కాకపోతే అంటే అనుకున్నంత అగ్రిమెంట్ చేసుకొని మేము పార్ట్నర్షిప్ చేసి పార్ట్నర్షిప్స్లో అనుకున్నంత లాభం రావట్లేదు అంటుంటారు చూసారా కాబట్టి మీరు ఆ అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు అది వివాహ సంబంధించిన విషయం కావచ్చు ఏదైనా కానివ్వండి కాస్త జాగ్రత్తగా చూసుకోండి అయితే సూర్యుడు దశమ కేంద్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని పొందుతాడు కావున ఖచ్చితంగా మీకు గుర్తింపు తెచ్చిపెట్టేటువంటి అంశాలు చాలా అవుతాయి గుర్తుపెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి సహజంగానే మీకు పంచమాధిపతి మంత్ర కారుకుడు అవుతున్నాడు కాబట్టి ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడం అన్ని విధాల ఉత్తమం కాకపోతే ఇక్కడ మీకు ఈ యొక్క నాలుగో స్థానంలో అంటే మూడో స్థానంలో నాలుగో స్థానంలో సంచారం జరుగుతుంది కుజుడిది కావున మీరు ఏం చేస్తారంటే ఆ రోజు స్వయం పాకం ఇచ్చేటప్పుడు సూర్యుడితో పాటు అంటే గోధుమలతో పాటు కందులు కాస్త నువ్వులు కూడా ఇవ్వండి ఇచ్చినట్లయితే మీకు రావాల్సిన పేరు ప్రఖ్యాతలు అదేవిధంగా ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి ఉద్యోగంలో ఎప్పటి నుంచో ప్రమోషన్స్ ఆగిపోయినటువంటి ప్రమోషన్స్ కాస్త ముందుకి కదలనడము ఎప్పుడు కూడా దేవతల యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యము పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా అంతే ముఖ్యం గుర్తుపెట్టుకోండి ఇవి చేయండి అదేవిధంగా ఏదైనా వస్త్రాలు ఇవ్వాలి అని అనుకుంటే ఆరెంజ్ కలర్ వస్త్రము కనుక మీరు దానంగా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది మరియు గోశాలకు వెళ్ళి గోలుకి ఏదైనా తినిపించాలి అని అనుకుంటే క్యారెట్స్ బెల్లము గోధుమ రవ్వ తినిపించండి ఆ రోజు అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలామందికి జాతచక్రం ఉండదు డేట్ ఆఫ్ బర్త్ ఉండదు టైం ఉండదు కానీ మేము ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాము మరి పర్టికులర్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏం తీసుకోవాలి అంటే సహజ జాతక చక్రం అంటారంటే మీకు అందరూ కూడా ఇప్పుడుండేటువంటి రవి సంక్రమణం దేని మీద ఎఫెక్ట్ ఎక్కువ చూపిస్తుంది మకర రాశిలో దశమ కేంద్రంలో ఉన్నప్పుడు అందరూ జాతకం ఉన్నా లేకపోయినా ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త అగ్రిమెంట్స్ ఒకటి వివాహ సంబంధించిన విషయాలు ఒకటి లాభ అంచనాలు వేసేటువంటి విషయంలో పర్ఫెక్ట్గా తీసుకునే జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి అలాగే మరి చక్రం లేదండి నేనేం దానం ఇవ్వాలి ప్రతి ఒక్కరూ ఇవ్వాల్సిన దానం ఏమిటి అంటే మీ సమస్య బట్టి ఉంటుంది స్వయం పాకంతో ఇవ్వడం అనేది ఇప్పుడు ఉదాహరణకి ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారు కానీ అవ్వటం లేదు ఎప్పుడు ఏదో ఒక ఆఫీస్లో లేనట్లయితే కొంతమందికి చూడండి ఎంత పర్ఫెక్ట్గా జాబ్ చేస్తున్నా బాస్తో ఇబ్బంది ఉంటుంది ఎందుకంటే మీ పక్కన ఉండేటువంటి వారు మిస్కమ్యూనికేట్ చేస్తుంటారు బాస్కి మీరు బాగా వర్క్ చేస్తున్నా కూడా ఏమన్నా అతను పెద్దగా వర్క్ చేయట్లేదు ఆయన తీసేయడం బెస్ట్ అలాగా ఇలాగా ఎందుకంటే వాళ్ళకేదో సంథింగ్ మీ మీద సమ్ జలస్ ఉంటూ ఉంటుంది అంటే మీరు బాగా పని చేస్తుంటారనో లేకపోతే మీరు చేస్తున్నటువంటి దీనివల్ల వాళ్ళని తొక్కేసి మీరు పైకి వెళ్తారేమో అనేటువంటి ఒక జలస్ రిలేటెడ్ సంబంధించిన కొంతమంది ఉంటారు అలాంటప్పుడు మీరు మకర సంక్రమణం జరిగే రోజు కనుక మీరు స్వయం పాకంతో పాటు గోధుమలు గనక దానంగా ఇచ్చినట్లయితే పితృదేవత అనుగ్రహం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేలా చేస్తుంది మరికొంతమందికి మానసికంగా ఇబ్బంది ఉందనుకోండి బాగా ప్రతిదానికి మానసికంగా స్ట్రెస్ అయిపోతున్నాను అండి అనుకునేటువంటి వారు బియ్యము దానంగా ఇవ్వండి బియ్యం దానంగా ఇవ్వండి అదేవిధంగా గోవులకి బియ్యపు పిండి తినిపించండి బెల్లం కలిపినటువంటి బియ్యం పిండి తినిపించండి బెల్లం తురిమిన బెల్లము ప్లస్ బియ్యం పిండి ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఒకవేళ మీకు పేరు ప్రఖ్యాతలు రావాలంటే గోవుకి గోధుమ రవ్వ తినిపించండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇది ఈరోజు ఆ రోజు అని కాదు మకర సంక్రమణం జరిగే రోజు తినిపిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి మరి అదేవిధంగా మరి కొంతమందికి లైఫ్ అంతా కూడా ఏదో గొడవలు జరుగుతూనే ఉంటాయి మీరు గమనించండి అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో వాళ్ళతోనో లేకపోతే వివాహం అయిన తర్వాత వివాహ జీవిత భాగస్వామితోనో ఆఫీస్లోనో లేకపోతే రోడ్డు మీద వెళ్తుంటే కూడా ఏదో గొడవ ఎందుకు అలా జరుగుతుంది అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో మార్స్ పాడైపోయి ఉంటాడు కుజుడు కనుక పాపగ్రహ సంబంధాలు పడ్డాయి అనుకోండి గొడవలకు కారకుడు కదా లీడర్షిప్కి కారకుడు కదా అంటే అనవసరంగా పిచ్చి పిచ్చివన్నీ గొడవలు జరుగుతుంటాయి అలాంటివారు కందులు దానంగా ఇవ్వాలి కందులు దానంగా ఇవ్వడం గోవులు క్యారెట్స్ తినిపించండి మకర సంక్రమణం రోజు ఖచ్చితంగా దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు కలగబోయే యాక్సిడెంట్ యోగాలు కూడా తప్పిపోతాయి అదేవిధంగా కొంతమందికి వ్యాపారం పెడుతూ ఉంటారు తన వ్యాపారం అభివృద్ధిలోకి రాదు ఎంతో కష్టపడుతుంటారు ఏమిటి ఎక్కడ లోపం జరుగుతుందో కూడా అర్థం కాదు అడ్వర్టైజ్మెంట్ చేపిస్తారు అదేవిధంగా నలుగురికి తెలిసేలా చేస్తారు ప్రోడక్ట్ కూడా బాగుంటుంది కానీ ఎక్కడో ప్రాబ్లం వస్తుంది దానికి కారణం ఏమిటంటే బుధగ్రహం ఎక్కడో పాడైంది మీ జన్మజాతకంలో అంటే పాపకత్తెరిలో ఉండడమో నీచస్థానంలో ఉండడమో జరిగింది అలాంటప్పుడు ఈ యొక్క పితృదేవతలకి మకర సంక్రమణం జరిగే రోజు ఇచ్చేటప్పుడు పెసలు కూడా దానంగా ఇవ్వండి అదేవిధంగా గోవుకి ఆకుకూరలు అంటే ముఖ్యంగా అందులో గోంగూర తినిపించండి మరి గురుబలం పెరగాలండి అంటూ ఉంటారు అన్నిటికీ గురుబలమే ప్రధానం కదా శనగలు పసుపు రంగు వస్త్రము స్వయంపాకంతో పాటు గోవుకి అరటికాయలు తినిపించండి వివాహం అవ్వట్లేదండి వివాహ సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం లేదా అసలు మై ఫైనాన్సే చాలా ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటి వారు ఫైనాన్స్ ఫైనాన్స్కైనా వివాహానికైనా ఒకటే ఏమిటది అంటే గ్రాసము గ్రాసము మరియు అదేవిధంగా తీపి చపాతీలు ఒక మూడు చపాతీలు నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలు తీసుకొని దానికి తేనెను పూసి చిన్న చిన్న ముక్కలు చేసి గోవుకు తినిపిచ్చేసాయండి చక్కగా దానివల్ల ఏమవుతుందంటే సంబంధాలు ఏమైనా ఆగిపోయినవి కాస్త ముందు కదలడం కానీ వివాహ సంబంధించిన విషయాలు చాలామంది లేట్ అయిపోతుండే ఇటువంటివన్నీ క్లియర్ అవుతాయి ప్రతిదీ ఆలస్యం అవుతుంది రోగబారిని పడుతున్నారు ఇంట్లో కొంతమంది చూడండి ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక రోగంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు తండ్రికి తగ్గిపోతే తల్లికి తల్లికి తగ్గిపోతే అక్కకి చెల్లికి అన్నకి తమ్ముడు ఎవరికోరికి ఇంట్లో ఉండే రిలేషన్స్కి ఎవరికొరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి దానికి కారణం ఏమిటంటే గృహ సంబంధంగా కొన్ని దోషాలుంటే వాస్తుపరంగా కానీ ఉత్తర ఈశాన్యంగా పాడైందనుకుంటే మీ జన్మజాతకంలో రోగకారకుడు మరియు శని కలిసి ఉంటాడు అలాంటప్పుడు దీర్ఘ వ్యాధులు అంటే ఒక ఒక రోజులో ఒక పట్టాల పోవు అవి అలాంటివి ఇబ్బంది పెడుతుంటారు అలాంటి వారు నువ్వులు లేదా మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నట్లయితే శివాలయంలో అక్కడ నూనెని దానంగా ఇవ్వండి మరి అనవసరమైన భయాలు ఉన్నాయండి అని అనుకునేటువంటి వారు మినుములు దానంగా ఇవ్వడము గోవులకి నాలుగు ఉండలుగా లడ్డూలుగా తయారు చేసి బెల్లంతో నాలుగు ఉండలుగా తినిపించడము ఆటంకాలు ఎక్కువగా జరుగుతున్నాయి అన్నప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడము మరియు గ్రాసము గోవుకు తినిపించడం చేయండి ఖచ్చితంగా గోవులో సకల దేవతలు ఉంటారు అందులో ముఖ్యంగా అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని ఈ మకర సంక్రమణం జరుగుతున్నందుకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ